ఉలిక్కిపడే ఘటన జరిగింది. అంత దేశం ఉలిక్కిపడే ఘటన జరిగితే డిబేటు పెట్టాం కదా సహజంగానే. అయితే ఇవాళే జరిగి ఇవాళ డిబేట్ పెట్టాం కాబట్టి అది ఇవాళే జరిగింది అనుకుంటున్నారేమో, కాదు, వారం అయింది జరిగి. మరి వారం తర్వాత ఇప్పుడెందుకు డిబేటు? అంత పెద్ద ఉలిక్కిపడే ఘటన అయితే దే ఇవాటికి అందరికీ తెలియాలి కదా అంటే అదే దీంట్లో గొప్ప విశేషం. ఇది పద్నాలుగో తారీఖు జరిగిన ఘటన, ఇప్పటి వరకు తొక్కిపెట్టారు. ఎందుకు తొక్కిపెట్టారు, ఎవరు తొక్కిపెట్టారు అనేది మనకు చర్చలో ఒక్కొక్క విషయం మనకి చర్చలోకి వస్తాయి. కానీ అసలు విషయం ఏంటి అంటే, యశ్వంత్ వర్మ అని ఒక జడ్జి గారు ఉన్నాడు. ఆయన ఢిల్లీ హైకోర్టులో జడ్జిగా పనిచేస్తున్నారు. పద్నాలుగో తేదీన ఆయన హోలీ పండుగ రోజు హోలీ సంబరాలకో ఏదో పని మీద బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. అనుకోకుండా ఆయన ఇంట్లో చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. చిన్నదో పెద్దదో లే, అగ్ని ప్రమాదం జరిగింది. ఇంట్లో వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చి ఆర్పుతుంటే ఆ స్టోర్ రూమ్లోకి వెళ్ళి, స్టోర్ రూమ్లో కూడా మంట వస్తుందని అక్కడికి వెళ్ళి నీళ్లు కొడుతుంటే వాళ్ళు కళ్ళు బయర్లు గమిని కో నోట్ల కట్టలు, ఒకటి కాదు రెండు కాదు, ఓ లారీ దేవాల వేసుకెళ్ళడానికి. ఎన్ని కోట్లు ఉన్నాయో తెలియదు కానీ మనకి చాలా చెప్తున్నారు, డబుల్ డిజిట్ అని చెప్తున్నారు. డబుల్ డిజిట్ అంటే పది, ఇరవై, ముప్పై, నలభై, మొత్తం మీద త్రిబుల్ డిజిట్కి తక్కువ, అంటే వంద లోపు అన్ని కోట్లు. ఒకరు యాభై అంటున్నారు, డెబ్బై ఐదు అంటున్నారు, కరెక్ట్ ఫిగర్ రానివ్వట్ల. ఈ పాటికి అదే ఎవడన్నా సామాన్యుడి ఇంట్లో, లేకపోతే ఇంకెవడన్నా వ్యాపారి ఇంట్లో, లేకపోతే ఇంకెవడన్నా ఒక ప్రభుత్వ మామూలు ఉద్యోగి ఇంట్లో కనుక దొరికితే అనా పైసలతో సహా లెక్కలు బయట పెట్టేవాళ్ళు. ఒకవేళ సగం నొక్కేసినా IT department వాళ్ళు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి సగం నొక్కినా లెక్కలు బయటకు వచ్చేవి, ప్రెస్ నోట్లు బయటకు వచ్చేవి, రైడ్ చేసామని చెప్పి గొప్పగా చెప్పుకునేవాళ్ళు, రైడ్ చేసి పట్టుకున్నామని. బట్ ఇక్కడ ఆరు రోజుల తర్వాత ఇవాళ బయట పెట్టి అసలు ఏం జరిగింది, ఎంత దొరికింది, ఎక్కడిది డబ్బు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమీ లేదు. అంతా అనకూడదు కానీ న్యాయ వ్యవస్థ మీద గౌరవము, భయము, భక్తి ఉన్నా ఈ దేశంలో అదే స్థాయిలో ఒక రకమైన అనుమానము, ఒక రకమైన చులకన భావం కూడా లేకపోలేదు, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అప్పుడప్పుడు చిన్న చిన్న అవినీతి కార్యక్రమాలు, లేకపోతే డబ్బులు తీసుకుని బెయిల్ ఇస్తున్నారనో అవి ఇవి అక్కడక్కడ బయటపడుతూ ఉంటాయి. మన హైదరాబాద్లోనే చూసాం అటువంటి రెండు మూడు. వీటి వల్ల న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేయొచ్చు అనే ఒక అభిప్రాయం జనంలో బలంగా ఉండిపోయింది. అయినా సరే ఇక వ్యవస్థ, ప్రతి వ్యవస్థని మనం ఇట్లా అనుమానిస్తూనో చులకన చేస్తూనో పోతే ఎట్లా, ఎక్కడో ఒకడు ఉంటారు ప్రతి వ్యవస్థలోనూ, ఒకడో ఇద్దరు ముగ్గురు చేస్తారు. అయినా సరే టోటల్ వ్యవస్థను మనం గౌరవించుకోవాలనే దీంతో మనం బతుకుతున్నాం. కానీ ఇవాళ ఢిల్లీ హైకోర్టులో ఒక జడ్జి ఇంట్లో ఇన్ని డబ్బు దొరికితే ఐదు రోజులు తొక్కి పట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
దాన్ని బయటికి రాకుండా దా దాచిపెట్టి ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఒక అంశం. సరే, బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి? ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో లేదా ఇంకొక ఎవడైనా సామాన్యుడి ఇంట్లో ఇంత డబ్బు దొరికితే ఇమీడియట్ చర్యలు ఉంటాయి. కేసు కట్టేసి ముందు వాడిని సస్పెండ్ చేయడం లేకపోతే జైలుకు పంపడం ఏదో చేస్తారు. ఈయన్ని ఐదు రోజుల తర్వాత ఆరో రోజు సింపుల్గా అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేశారండి. నాకు చాలా నచ్చింది హరీష్ సాల్వే, మాజీ సొలిసిటర్ జనరల్, భారత solicitor general, ex solicitor general Harish Salve, భారతదేశంలోనే అత్యున్నత న్యాయ కోవిదుడిగా మనం ఇది చేస్తాం. ఆయన ఒక మాట అన్నాడు, అలహాబాద్ హైకోర్టు ఏమన్నా డస్ట్బిన్ అన్నాడు. ఢిల్లీ హైకోర్టులో పనిచేసే జడ్జి దగ్గర డబ్బులు దొరికితే అవినీతి దొరికింది, అవినీతి జరిగిందని భావిస్తే అతన్ని తీసుకెళ్ళి మీరు అలహాబాద్ హైకోర్టులో వేశారు అని అంటే అక్కడ అది కోర్టు కాదా? అక్కడ తీర్పులు చెప్పరా జడ్జిలు? అదేమన్నా డస్ట్బిన్నా అని మరి ప్రశ్నించాడు హరీష్ సాల్వే గారు. నిజమే, ఒకచోట తప్పు చేశాడు, ఒకచోట పనికిరాడు అనుకున్నవాడు ఇంకో చోట ఎలా పనికొస్తాడు? అయినా ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి? ముందు పక్కన పెట్టి విచారణ అది కూడా అన్నాడు. కోర్టు ఇంటర్నల్ ఎంక్వైరీకి ఆదేశించాలని ఆలోచిస్తోంది సుప్రీంకోర్టు. ఇంటర్నల్ ఎంక్వైరీ ఏంటి? ఇందులో సీక్రెట్ ఏముంది? అతని ఇంట్లో కోట్ల కోట్ల డబ్బు దొరికినప్పుడు ఎక్స్టర్నల్ ఎంక్వైరీయే చేయాలి, విచారణ సంస్థకు అప్పచెప్పాలి, దర్యాప్తు సంస్థలకు అప్పచెప్పాలి, విచారణ చేయించాలి. అంతేగాని ఇంటర్నల్ ఎంక్వైరీ ఏదో మన ఇంట్లో మనమే మాట్లాడుకుందాం అంటే ఎట్లా కుదురుతుందని అడిగాడు. నేషనల్ మీడియా దీన్ని స్కామ్ అంటున్నాయి, స్కామ్గా చెప్పేస్తున్నాయి నేషనల్ మీడియా దీన్ని స్కాండల్ అంటున్నాయి. నాకు తెలిసి భారతదేశంలో జ్యుడిషియరీ మీద ఇంత ఘాటైన పదాలు ఫస్ట్ టైం వస్తున్నాయి. గతంలో చిన్న చితక విమర్శలు వచ్చాయి, ప్రశాంత్ భూషణ్ కానీ లేకపోతే రామ్ జత్మలానీ కానీ, ఇలాంటి ఇంకా కొంతమంది నారిమన్ కానీ, ఇలాంటి వాళ్ళు కొంతమంది మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ స్థాయిలో స్కాండల్ అనే పదం వచ్చింది. ఒక ఇంకో హైకోర్టు, మీ హైకోర్టు తప్పు జరిగితే ఇంకో హైకోర్టు పంపడానికి డస్ట్బిన్ అని అడిగారు అని అంటే, ఆయన కూడా అత్యున్నత జ్యుడిషియరీ మ్యాన్ అడిగాడు అంటే ఇప్పుడు ఏం చేయాలి? దీని మీద ఒక చర్చ జరుగుతోంది. ఇది బదిలీ కాదు, దీని bar bar council, bar association దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తోంది, బదిలీ ఏంటని. పార్లమెంట్లో చర్చ జరిపి ఇంపీచ్మెంట్ పెట్టాలి అనే చర్చ కూడా ఉంది. ఆయన మీద, ఈ జడ్జి గారి మీద అభిశంసన పెట్టాలి, పార్లమెంట్లో పెట్టి ఆయనని పదవి నుంచి తీసేయాలనే చర్చ కూడా జరుగుతుంది. సి అవినీతికి పాల్పడ్డారని తెలిస్తే కూడా వీళ్ళని చర్చ చర్య తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం మనం. న్యాయ వ్యవస్థ వాళ్ళ మీద పార్లమెంటు చర్చించి అభిశంసన పెట్టాలి. వెంటనే ఒక క్లర్క్నో లేకపోతే ఇంకొక అధికారినో సస్పెండ్ చేసినట్టు, ఉద్యోగులను తీసేసినట్టు లేదు. సో అసలు ఏం జరిగింది దీని